నమస్తే అండి. తల్లికి వందనం డబ్బులు ఒక ఆమెకి పడ్డాయంటండి. అయితే ఆ డబ్బును ఆ మహిళ దగ్గర నుంచి లాక్కున్నారంట బ్యాంకు వాళ్ళు, కోఆపరేటివ్ బ్యాంక్. ఎందుకు అలా అని అంటే అని అడిగితే, మీ అత్తగారు అప్పు ఉన్నారు కనుక నీ అకౌంట్లోంచి జమ చేసేసాము, తీసేసాము అన్నారంట. అత్తగారు అప్పు ఉంటే ఈమెకేంటి సంబంధం? ఆ బ్యాంకు వాళ్ళు ఈమె దగ్గర నుంచి ఎలా చేస్తారు అక్కడ అంటే ఆ బ్యాంక్ మేనేజర్ మీద కేసు పెట్టొచ్చు కదా. తల్లికి వందనంకి సంబంధించి సొమ్మును డ్రా చేసుకునేందుకు వెళ్ళినటువంటి ఆ మహిళను బ్యాంక్ మేనేజర్ నిర్దాక్షిణ్యంగా నగదు ఇవ్వనంటూ బ్యాంక్ సిబ్బంది ద్వారా బయటికి పంపించేశారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరులో ఈ శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. కుల్లూరు ఎస్సీ కాలనీకి చెందినటువంటి నిప్పట్ల లక్ష్మి నలుగురు సంతానం ఆమెకు. వీళ్ళలో ముగ్గురు పిల్లలు ఏమొచ్చి అంగన్వాడీకి వెళ్తున్నారు. ఒక ఆమె రెండవ తరగతి చదువుతున్నటువంటి కుమార్తె. అయితే తల్లికి వందనం వర్తించింది ఆమెకి ఈ పథకం. ఈ మేరకు పథకం నగదు జమ అయినట్టు ఫోన్ ద్వారా సందేశం ఆవిడకి రావటంతో ఆనందించింది. డబ్బు కోసం డ్రా చేసుకునే నిమిత్తం బ్యాంకు దగ్గరికి వెళ్ళింది, ఆంధ్ర ప్రగతి బ్యాంకుకి వెళ్ళింది. బ్యాంక్ మేనేజరు వెంకటనారాయణ జోక్యం చేసుకొని, మీ అత్త బ్యాంకు పొదుపు నగదు బాకీ ఉంది, నీకు తల్లికి వందనం డబ్బు ఇవ్వనంటూ బ్యాంకు సిబ్బందితో బయటకు ఆమెని పంపించేశారు. దీంతో అక్కడ బోరుమంటుంది ఆమె, ఆ లక్ష్మి. అక్కడ ఉన్నటువంటి వారు కొందరు ఇదేమిటండి ఇలా చేయటం ఏంటి, తల్లికి వందనానికి సంబంధం ఏంటని వాళ్ళు ప్రశ్నిస్తే ఈ విషయం పైన బ్యాంకు మేనేజర్ని అడగటంతో చివరికి 7,000 రూపాయలు ఇచ్చి పంపించేశారంట. అదేమనంటే లక్ష్మి అత్త మరియమ్మ బ్యాంక్ ద్వారా స్వర్ణహంస గ్రూప్ నుంచి రుణం తీసుకొని కట్టడం మానేసిందని బ్యాంక్ మేనేజర్ చెప్పారు. మరియమ్మ కోడలు లక్ష్మి కాబట్టి లక్ష్మి నగదు నుంచి రికవర్ చేశాము, తల్లికి వందనం నగదు నుంచి లక్ష్మికి 7,000 ఇచ్చామని, మిగతా నగదు పొదుపు సంఘానికి జమ చేస్తామని మేనేజర్ చెప్పారంట. మరి ఇదేమి అనుకోవాలి, వాళ్ళ ఇష్టమేనా ఇది? ఇదేమైనా రౌడీయిజమా, గూండాయిజమా, లేకపోతే వడ్డీ వ్యాపారాలా? అదేమనుకోవాలి? ఎవరింత ఇవి బ్యాంక్ మేనేజర్లు బ్యాంకు నుంచి ఇట్లా చేయడం ఏంటి? తల్లికి వందనం ప్రభుత్వ పథకం, అది వర్తించింది, పిల్లల చదువు కోసం ఆ తల్లికి వందనంలో వేశారు, ఇట్లాగా చేయకూడదు అనేటటువంటి విధంగా ఇప్పుడు అంతటా కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఎందుకు ఇలా జరుగుతుందని అనుకుంటున్నారు? నమస్తే.